హాయ్ అండి,
హాయ్ అండి,
హాయ్ అండి,
welcome back to our channel V R cooking and vlogs. ఈ రోజు అయితే gongura pasta curry, అది కూడా క్యాటరింగ్ స్టైల్లో సూపర్ ఉంటుంది అనమాట రెసిపీ. మీరు మాత్రం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి,
లైక్ చేయండి, లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకి ఇంకెన్నో తీసుకొస్తాం. మమ్మల్ని సపోర్ట్ చేస్తే ఇలాగే మాకు బూస్టప్ అవుతుంది. సో మంచి మంచి వీడియోస్ చేయడానికి మాకు కూడా ఒక స్కోప్ దొరుకుతుంది. ఓకేనా? ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. గోంగూర ఫస్ట్ మేము తెచ్చేసుకొని శుభ్రంగా కడిగేసుకున్నామండి. ఇది ఏంటంటే మనకి ఈ కర్రీకి తెల్ల గోంగూరే చాలా బాగుంటుంది. మనకి పుల్లగూర పుల్ల గోంగూర కన్నా కూడా తెల్ల గోంగూర బాగుంటుంది. తెల్ల గోంగూర ఎలాగంటే మనకి కాడ చూసారా ఇలా తెల్లగా ఉంటుంది అనమాట. అదే పుల్ల గోంగూరది ఎర్రగా ఉంటుంది కాడ, అదే మీకు తెలుస్తుంది అనమాట. సో వీటిని అయితే ఇప్పుడు మనం ఫస్ట్ మగ్గించుకోవాలి.
పాస్తాని బాయిల్ చేయడానికి వాటర్ వేడి చేసుకుంటే
బాయిల్ చేసుకోవడానికి వాటర్ పెట్టుకోవాలి.
అందులో కొంచెం సాల్ట్, కొంచెం సాల్ట్
సాల్ట్ వేస్తున్నారండి.
అలా వేస్తే దానికి పట్టిద్ది కదా పాస్తా, చప్పగా లేకుండా కొంచెం టేస్టీగా వస్తుంది.
పాస్తా చప్పగా లేకుండా ఉంటుంది.
ఆయిల్ కూడా కొంచెం వేయాలి, ఎందుకంటే అంటుకుపోకుండా నీట్గా ఉంటుంది.
ఎస్,
అయితే పాస్తా అంతా దగ్గరికి వచ్చేసినట్టుగా.
ఇదిగోండి అంటే పాస్తా. పాస్తా దీనికి మ్యాక్రోని పాస్తా చాలా బాగుంటుందండి. మ్యాక్రోని పాస్తా తెచ్చుకోండి. ఇదిగోండి అంటే పాస్తా. పాస్తా బాధ్యత మీదే. నేనైతే గోంగూర చెప్తున్నాను. ఇప్పుడు మనం గోంగూర వేయించుకోవడానికి ఆయిల్ అయితే వేసుకోండి. సరిపడా ఆయిల్ వేసేసుకోవాలండి. గోంగూర వేయించుకోవడానికి మనకు ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది.
నేను ఫస్ట్ టైం అండి ఈ కర్రీ ఫంక్షన్లో తిన్నా, నేను తిన్నా, బాగుంది అనిపించింది.
నేను ఫంక్షన్లో తిన్నా.
ఎందుకు ట్రై చేయకూడదని ట్రై చేశాను నేను కూడా.
నేను శ్రీవల్లి పుట్టినరోజు అప్పుడు కాబోలు శనగలు గోంగూర ఫస్ట్ టైం నేను తింటాం.
ఆహా, అప్పుడు నేను మీ ఫంక్షన్కి రాలా.
మౌని వాళ్ళు ఇక్కడ లేరు, అందుకే నేను నేను అది బాగుంది ఆ రోజు.
అందుకే ఈ కర్రీ నాకు కూడా బాగా నచ్చింది. మన సబ్స్క్రైబర్స్ కూడా చెప్పినట్టు ఉంటది కదా అని చెప్పి చేస్తాను అనమాట.
ఏ నాన్ వెజ్ వాళ్ళకి ఏమేంటండి, వెజ్ వాళ్ళకి కూడా ఉండాలిగా.
అసలు నాన్ వెజ్ కన్నా వెజ్కే ఎక్కువ వెరైటీస్ అండి. నాన్ వెజ్ ఏముంది, చికెన్, మటన్, ఫిష్, ప్రాన్ అంతే కదా.
మా వెజిటేరియన్ వాళ్ళకి బాగా మూడెన్ని రకాలు
వెజ్ లోనే మూడు రకాలు. అంటే ప్యూర్ వెజిటేరియన్. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేయించుకుంటున్నానండి. వేయించుకోవాలి, మనకు గోంగూర ఎక్కువ ఉంది కాబట్టి నేను ఇక్కడ దాదాపుగా ఒక ఎనిమిది పచ్చిమిరపకాయల వరకు తీసుకున్నాను. పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత మనం గోంగూర అయితే వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేయించుకుంటూ మనం ముందు వీడియోలో మాట్లాడుకున్నట్టేనండి. అంతకుముందు వీడియోలో కూడా మీకు చాలాసార్లు చెప్పాను. కొద్ది కొద్దిగా మగ్గాక అప్పుడు గోంగూర మళ్ళీ వేసుకోవాలి.
ఒకవేళ వీలు అవ్వకపోతేనండి పచ్చిమిరపకాయలు పక్కన పెట్టుకుని అయినా గోంగూర వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
వేయించుకోవచ్చు అలా అయినా, అంటే ఇందులో కలిసిపోతాయి కదా, ఎలా మిక్సీ చేస్తాంగా, అందుకోసమని అలా చేయొచ్చు.
మళ్ళీ
ఆ పచ్చిమిర్చితో కలిపి ఇప్పుడు మనం గోంగూర మిక్సీ చేస్తామండి.
అలా తీసుకున్నా ఏం కాదు, లేకపోయినా ఇలా అయినా పర్వాలేదు.
గోంగూర కూడా కొద్దిగా
ఇలా చూస్తుంటేనండి గోంగూర పచ్చడి వేడి వేడి అన్నం కాంబినేషన్ ఎంత బాగుంటుందండి.
అడుగుతాను, గుర్తొస్తుందా? ఆ వీడియో కూడా చేసేద్దాం.
బాగుంటుంది.
నిలవ పచ్చడి ఇష్టమా మీకు, లేకపోతే రోటి పచ్చడి ఇష్టమా?
రెండు బాగుంటుందండి. గోంగూరే బాగుంటది, పప్పు గోంగూర అన్ని.
అవును.
ఏదైనా మనం చేసే విధానంలో ఓపిక చేస్తే ఓపికగా ఉంటుంది.
చూసారు కదా, మనకి చక్కగా వేగిపోయింది. ఇందులోంచి వచ్చే ఆ జిగురు పదార్థం లాంటిది కూడా మొత్తం ఎగిరిపోయింది. సో మనకి బాండి నుంచి కూడా వేరయ్యి సపరేట్ అయింది కదా. సో దీన్ని ఇప్పుడైతే దింపేసుకొని పూర్తిగా చల్లారనిచ్చేసుకుందాం.
నీళ్ళు మసిలిన తర్వాత ఇలా పాస్తాని ఇందులో వేసేయాలి.
మనకి వీడియో క్లిప్పింగ్ మిస్ అయిందండి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత అంటే మసులుతున్నప్పుడు ఇలా మ్యాక్రోనీ పాస్తాను అయితే ఇందులో వేసేసుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకున్నట్టయితే మనకి చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది అంతే.
త్వరగా త్వరగా
ఇదిగోండి మనం ప్యూరీ చేసుకున్న టమాటా అనమాట, ఇందులో వేసేసుకుందాం. జీడిపప్పుని నానబెట్టుకున్నాను ముందే ఒక అరగంట ముందు. వీటిని అయితే ఇప్పుడు మెత్తగా పేస్ట్ చేసుకుందాం. కొంచెం వాటర్ తీసేద్దాం, మరి కుట్టేద్దాం.
తర్వాత వేసుకోవచ్చు మనం.
కొద్దిగా నలగటానికి ఉంటే సరిపోద్ది కదా. ఇదిగోండి మనం ఆడుకున్న జీడిపప్పు పేస్ట్ ఇలా మెత్తగా ఆడుకోండి, అప్పుడే బాగుంటుంది అనమాట మన కర్రీకి.
మ్యాక్రోని వీడియోలో చూపించినట్టుగా ఉడికితే సరిపోతుందండి. అలా ఉడికిన మ్యాక్రోనీని ఇలా బెజ్జాల గిన్నెలో అయితే వాడేసేసుకోవాలి. వెంటనే చన్నీళ్ళు పోసేసుకున్నట్టయితే మనకి మ్యాక్రోని అనేది స్టిక్కీ స్టిక్కీగా లేకుండా చక్కగా పొడి పొడిలాడుతూ విడివిడిగా ఉంటాయన్నమాట. మనకి కర్రీ చేసుకోవడానికి కూడా చాలా అనువుగా ఉంటాయి.
తాలింపు వేసుకోవడానికి
కొంచెం వేయండి, చాలు. కొంచెం ఆయిల్ కాగాలి. ఆయిల్ కాగిన తర్వాత తాలింపేస్తేనే బాగుంటుంది. కొంచెం రెడ్డిష్ బ్రౌన్ వచ్చాక వేస్తే వెల్లుల్లిపాయలు ఫ్లేవర్ బాగుంటుంది.
ఫ్లేవర్ బాగుంటుంది.
కొంచెం ఆగాలి వెల్లుల్లి, ఇంకొంచెం వేయండి ఆవాలు.
అలా చిటచిటలు ఆడాలి.
అలా చిటపట్లాడాలి. ఆవాలు చిటపట్లాడుతూ అల్లరి చేస్తేనే కూర టేస్టీ. జీలకర్ర చేసేయండి ఇంకొంచెం,
జీలకర్ర ఫ్లేవర్ తక్కువ ఉంటేనే బాగుంటుంది.
ఫైవ్ మినిట్స్
ఎండుమిర్చి కరివేపాకు. పప్పులు వద్దండి, ఎండుమిర్చి కరివేపాకు చేసేయండి. నాలుగు ఎండుమిర్చి కబకబ తీసేసేయండి.
తింపామనుకుంటున్నాను నేను, నువ్వు తింపామనుకుంటున్నాను.
చాలు, సరిపోతుంది.
ఉల్లిపాయలు వేసేద్దాం. మనకి గోంగూర గ్రేవీ ఎక్కువ వస్తుంది కదా, అందుకని ఉల్లిపాయలు కొంచెం తక్కువే పడతాయి. మనకి ఇంత గోంగూరకి కూడా మనకి మీడియం సైజు రెండు ఉల్లిపాయలు కోసుకుంటే సరిపోద్ది అనమాట.
చూడు మౌని, ఇంత పడుతుందిగా, ఎక్కువ ఉంది
కొద్దిగా వేయండి అంటే చాలు చాలు.
కాబట్టి
కొంచెం అలా బాగా మగ్గితే ఉల్లిపాయలు మీడియం ఫ్లేమ్లో ప్లేట్ పెట్టేద్దాం.
కొంచెం ఉప్పేనా, అలా ఉప్పు వేస్తే బాగుంటుంది కదా.
సరే వేయండి ఆంటీ, కళ్ళుప్పు వేసేయండి.
ఎలాగో మనం కర్రీలో వేస్తాం కదా, అప్పుడు తొందరగా
వాటర్ వేస్తారు కదండి కలుపు.
వేస్తాం, కళ్ళుప్పు వేద్దామండి. వాటర్ వేసిన దేనికైనా సరే కళ్ళుప్పే యూజ్ చేద్దాం.
కల్లుప్పే టేస్ట్ ఉంటుందంట,
ఇంకొంచెం వేయండి సరిపోద్ది.
కల్లుప్పే బాగుంటుందంట మౌని కర్రీ.
అవునా ఆంటీ? హెల్త్ కూడా అవును,
ఫ్రైకి ఎలాగో కల్లుప్పు వేయడం అవ్వదు కదా, ఫ్రైలకి మట్టుకి అలాగే వేస్తాం. ఇలా కర్రీస్కి, ఉప్మాకైనా ఇలా కూరలకైనా అలాగే చేస్తాం.
మనకి హెల్త్ కూడా కళ్ళుప్పే మంచిదండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి వేగిపోయిన తర్వాత అంటే టమాటా ప్యూరీ వేసండి. పూర్తిగా పచ్చివాసన పోవాలి. పోయిన తర్వాత టమాటా ఇలా పూర్తిగా మగ్గిపోయాక అప్పుడు టమాటా ప్యూరీ వేసుకోండి.
టమాటా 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 వేసి ఇది కూడా కొంచెం ఆయిల్ బయటకు వచ్చిన దాకా వేయగాలి.
ఈలోగా గోంగూరని మెత్తగా మిక్సీ చేసేసుకోండి. ఇలాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్సీ చేసుకోండి.
ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది, అప్పుడు వేగినట్టు అని అర్థమైంది మనకి. తర్వాత కాజు పేస్ట్ కూడా వేసేయాలి.
పాస్
పాస్తాని ఇలా వేసేసుకుంటే
టమాటా గుజ్జు జీడిపప్పు పేస్ట్ కూడా మగ్గిపోయాక పాస్తా వేసామనుకోండి, మనకి ఏంటంటే ఆ ఫ్లేవర్స్ అన్ని పాస్తాకు పడతాయి అన్నమాట.
పాస్తా
ఇది ఒక పాస్తా స్టైల్ ఏమో అండి.
ఇదో పాస్తా స్టైల్ అంటారు. పెట్టిన ప్లేట్లో
ఏముందో తినొచ్చు, బాగానే ఉంటది.
అన్ని పడిపోయినాయి ఇక, అన్ని పడిపోయినాయి ఇక.
బౌల్ బౌల్ తెచ్చుకో కొంచెం టేస్ట్ చేది, బౌల్ తెచ్చుకో కొంచెం టేస్ట్ చేది.
కొంచెం తీయండి, ఆ ప్లేట్లోకి తీయండి,
వద్దు,
ఏమవదు, ఇది కూడా అంతేగా,
కొంచెం వేళ వాడుతున్నాను.
ఆ ప్లేట్లోకి తీయండి.
అలా అని కాదు, ఇది కూడా ఉప్పు కారం పట్టింది కదా.
ఎన్నో కాదు కొంచెం చాలు.
అదే చూడు తెలిసిద్ది కదా.
ఆ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది.
చాలా బాగుంది కదా.
గోంగూర వేసిండి ఆంటీ.
కారమేరా
కారం గోంగూర వేసాక కొంచెం ఉడుకుతున్నప్పుడు వేద్దాం.
ఎక్కువ తినలేను, నాకు మొహం వచ్చేది.
మౌని గోంగూర మౌని గోంగూర ఎక్కువైతుంది అనిపిస్తుంది నాకు.
ఐస్ లేదా ఆంటీ పడుతుంది మీకు పాస్తా ఎక్కువ వేసాం మనము.
పాస్తా ఎక్కువ ఉందండి.
ఇదిగోండి మనం గోంగూర కూడా వేసేసుకున్నాం కదా.
స్మెల్ బాగుందండి, స్మెల్ బాగుంది.
ఇప్పుడు కారం
ఏదైనా వండుకు చేస్తే బాగుంటుంది, చేసి ఓపిక లేక.
రెండు స్పూన్ల వరకు వేస్తానండి. మనం చేసుకునే క్వాంటిటీ ఎక్కువ అండ్ అందులో గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి టూ అండ్ హాఫ్ వరకు నేను కారం అయితే వేసుకున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడే వాటర్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇది ఇలా వాటర్తో ఉడుకుతుంటే వేయండి అంటే కొంచెం ఈ స్టేజ్లోనే ఆయిల్ కూడా వేద్దాం.
కొంచెం పట్టనా మౌని, కొంచెం అయినా
ఆయిల్ సరిపోదు మనకి ఉడికేటప్పటికి.
సరిపోతుంది.
ఇది క్వాంటిటీ ఎక్కువ కదండి, అందుకనే ఆయిల్ అన్ని ఎక్కువ పడతాయి.
పడతాయండి. అవును, మనం తీసుకున్న క్వాంటిటీని బట్టే కదండి మరి.
పాస్తాలో ఏం టేస్టీ ఉండదు కదమ్మా అది.
ఏ టేస్ట్ లేని చప్పటి పాస్తాకి మంచి రుచిని ఇస్తాను చూడండి, మీరు ట్రై చేయండి.
మన ఆంధ్ర గోంగూర వేసి మంచి కాంబినేషన్తో
బాగుంటుంది. అయిపోయిన తర్వాత ఇంకా దింపేస్తాం అన్నప్పుడు కసూరి మెతి.
నలిపేయండి.
ఇది కొంచెం డ్రైగా లేదు మమ్మీ, డ్రైగా ఉంటే పౌడర్.
అది ఫ్రిడ్జ్లో పెట్టాం కదా అండి మనం, అలా డ్రైగా లేదనుకుంటే ఒక్కసారి పాన్ మీద వేపేసుకుంటే సరిపోతుంది. కొంచెం గరం మసాలా వన్ ఫుల్ స్పూన్ వేసేయండి అంటే వేసేయండి. ఈ గరం మసాలా కసూరి మేతి మనకి ఇందులో కొంచెం బాగా మగ్గే వరకు ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. ఆయిల్ పైకి తేలే వరకు కొంచెం ఉడకాలి.
ఆయిల్ ఇలా బయట బయటకు ఆయిల్ బయటకు వస్తుంది.
చూసారా, అప్పటికే మనకి
అలా
అలా వస్తే మనకి బాగుంటుంది అనమాట కర్రీ.
కూర కూర ఉడికి తెలుస్తుంది మనకి, బాగుంటుంది టేస్ట్ కూడా.
అవును, గోంగూర కూర ఎప్పుడైనా సరే వండుకునే వెంటనే వేడివేడిగా కన్నా కూడా చల్లార పెట్టుకుని తెల్లారో లేకపోతే పొద్దున్న వండుకుంటే సాయంత్రం చేసి తింటే చాలా బాగుంటుంది.
అప్పుడు అది పులిస్తే అప్పుడు బాగా వస్తుంది.
బాగుంటది.
ఇలా చూడంగానే నోరు ఊరిపోతుంది, తినాలనిపిస్తుంది.
ఊరుతుందా మరి రివ్యూ ఇవ్వాలి కదా. చూసారు కదా, మనకి ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత అయితే చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. దీన్ని కొంచెం చల్లారిన తర్వాత తింటే టేస్ట్ అల్టిమేట్ గా ఉంటుంది అనమాట.
నిల్వ ఉంటుందా భవాని?
నిల్వ ఉంటుంది ఆంటీ, మూడు రోజులైనా ఉంటుంది మీకు, నో డౌట్ అందులో.
మాకు పాస్తా వచ్చేలా పెట్టండి.
బాగుందా భవాని?
బాగుంది, పాస్తా కూడా వచ్చింది, మెత్తగా ఉడికింది పాస్తా, చాలా బాగుంది.
భవాని భవాని అనకపోతే ఇంకా ఉడికిపోయేది బాగా. ఎలా ఉంది?
బాగుందండి, నిజంగా బాగుంది.
నిజంగా
అంటే అబద్ధంగా చెప్తున్నాను అనుకుంటున్నారా నేను?
కొంచెం చాలండి.
పాస్తా మంచిగా ఉడికేటప్పుడు వేస్తే గోంగూర నీళ్ళు వేసుకుంటా, అప్పుడు వేసుకుంటే
అంటే పాస్తాకి అన్నీ పడతాయి కదా అన్నట్టుగా ముందేసాంలే.
పాస్తాకి పట్టదు కానీ ఈసారి
ఈ కర్రీ అండి ఇప్పుడు కన్నా
రేపు
రేపటికి
పులుపు బాగుంటుందండి.
బాగుంది.
ఇరగదీసేద్దాం.
గోంగూర పాస్తా.
మేము చేసుకున్న నైట్, మనం చేసేది నైట్ కదండి, తెల్లారి
అవును.
ముద్దండి
సో చూసారు కదా మన వీడియో, మీ అందరికీ ఎలా అనిపించింది? ఇక్కడ వరకు మీరు వీడియో చూసినట్టయితే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి,
షేర్ చేయండి.
లైక్ చేయండి.
మన వీడియోని ఫాలో అవుతూనే ఉండండి. నోటి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే వచ్చిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు ముందుగా వస్తుంది అనమాట. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.